వారు మాకు సమయం ఇచ్చారు నిన్న దురదృష్టవశాత్తు కేసీఆర్ గారు హాస్పిటల్లో చెక్కింగ్ వెళ్లాల్సి ఉంటే నేను రాలేకపోతున్నాను ఈ రోజు ఏమైనా అవకాశం ఇస్తారా అని రిక్వెస్ట్ చేస్తే వారి దయతో కన్సిడర్ చేసి ఈరోజు మాకు సమయం ఇచ్చారు వారిచ్చినటువంటి సమయాన్ని ప్రకారంగా ఈరోజు కమిషన్ వారిని కలిసి మా దగ్గర ఉండేటువంటి అదనపు సమాచారాన్ని ఈరోజు కమిషన్కు అందించడం జరిగింది ఈ మధ్యకాలంలో మీడియాలో వస్తున్నటువంటి వార్తలు తప్పుడు ప్రచారాలను దృష్టిలో పెట్టుకొని కమిషన్కు మరింత స్పష్టమైనటువంటి సమాచారాన్ని ఇవ్వాలని మా దగ్గర ఉన్నంత మేరకు ఎందుకంటే మేము ఈరోజు ప్రభుత్వంలో లేము డాక్యుమెంట్స్ అన్ని కూడా ప్రభుత్వం దగ్గర ఉంటాయి మేము చీఫ్ సెక్రటరీ గారికి జీఏడి సెక్రటరీ గారికి కూడా ఇరిగేషన్ సెక్రటరీకి కూడా నేను లేఖ రాశాను ఇన్ఫాక్ట్ నాకు ఆ రోజుల్లో తీసుకున్న కేబినెట్ నిర్ణయాలు కానీ ఆ రోజుల్లో తీసుకున్న కేబినెట్ నోటు కానీ డిపార్ట్మెంట్కి సంబంధించిన సమాచారం అంతా కావాలని చీఫ్ సెక్రటరీకి జీఐడి సెక్రటరీకి ఇరిగేషన్ సెక్రటరీకి ముగ్గురు కూడా లేఖ రాశాను కానీ వారి నుంచి స్పందన రావడం లేదు బట్ ఏది ఏమైనా మా దగ్గర అందుబాటులో ఉన్న సమాచారం నా దగ్గర ఉన్నటువంటి పూర్తి సమాచారాన్ని క్రోడీకరించి ఈరోజు కమిషన్ వారికి ఒక నోట్బుక్ ను బుక్ ను సబ్మిట్ చేయడం జరిగింది సో మా దగ్గరున్న సమాచారం ప్రకారంగా మేడిగడ్డ అన్నారం సుందిల్లా బ్యారేజీలకు సంబంధించి ఆరు సార్లు కేబినెట్ నిర్ణయాలు జరిగాయి ఆరు సార్లు కేబినెట్ లో ఆమోదం పొందిన పేపర్స్ అన్ని కూడా ఈరోజు కమిషన్ వారికి అందించాం అంతేకాకుండా మూడు సార్లు శాసనసభ అప్రూవల్ కూడా పొందడం జరిగింది ఆ మూడు సార్లు శాసనసభ అప్రూవల్స్ ఎప్పుడెప్పుడు జరిగాయి ఆ శాసనసభలో జరిగినటువంటి డాక్యుమెంట్స్ జరిగిన చర్చ వాటన్నిటిని కూడా ఈరోజు కమిషన్కు అందజేయడం జరిగింది నార్మల్గా శాసనసభ అనేటువంటిది మొత్తం రాష్ట్రం యొక్క లెజిస్లేచర్ అప్రూవల్ అనేది కేబినెట్ కంటే కూడా ఇంకా ఉత్తమమైనటువంటిది సో ఆరుసార్లు జరిగిన కేబినెట్ అప్రూవల్ వివరాలను మూడు సార్లు జరిగిన శాసనసభ అప్రూవల్ వివరాలను చర్చ వివరాలను పూర్తి స్థాయిలో ఈరోజు కమిషన్ గారికి డాక్యుమెంట్లతో సహా మేము అందజేయడం జరిగింది అయితే జనరల్ గా కమిషన్ విషయాలు అది కమిషన్ ఈజ్ ఆన్ గోయింగ్ కనుక దాని వివరాలన్నీ కూడా మేము ఇప్పుడు బయట పెట్టలేము అయితే ఆ డాక్యుమెంట్ ఇచ్చేసి రిసీవ్డ్ కాపీ మేము తెచ్చుకున్నాం సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా పూర్తి వివరాలు కూడా ఇస్తాం సో క్లుప్తంగా ఆరు సార్లు కేబినెట్ అప్రూవల్ మూడు సార్లు శాసనసభ అప్రూవల్ జరిగిన అన్ని డాక్యుమెంట్లను ఆధారాలతో సహా మేము అందించాం ఇంతకు మించిన వివరాలు కూడా ఉన్నాయి వాస్తవానికి కానీ ఈ రోజు ప్రభుత్వం మాకు ఇవ్వడం లేదు సరే ప్రభుత్వం మరి కమిషన్ ఇచ్చిందని ఇచ్చింది అని పత్రికల్లో చదివాం ఇచ్చిందా లేదా మాకు తెలియదు అందులో ఎంతవరకు దాచారు ఎంతవరకు ఇచ్చారు వీ డోంట్ నో వాస్తవానికి ఆ సమాచారం కూడా నేను అడిగాను మన ఇరిగేషన్ సెక్రటరీ గారికి కూడా కమిషన్ కు మీరు అందించిన సమాచార వివరాలు అందించండి అని ఇచ్చాం నిజంగా మీరు ట్రాన్స్పరెంట్ గా ఉండదలుచుకుంటే సెట్ మాకు ఇవ్వండి ఇవ్వడానికి ఎందుకు సంకోచిస్తా ఉన్నారు యూ గివ్ ఆల్ ద డీటెయిల్స్ ఇచ్చినట్టయితే మరింత పారదర్శకంగా ఉంటుంది కదా మా అనుమానం ఏంటంటే మీరు అసలు కమిషన్ కు పూర్తి స్థాయిలో వివరాలు ఇస్తున్నారా లేదా వాళ్ళకు అవసరమైన మేరకే ఇస్తూ ఏమైనా తప్పుదో పట్టిస్తున్నారా అన్న అనుమానాలు మాకు ఉన్నాయి అవి నివృత్తి కావాలంటే ఆ కాపీ అంతా మాకు ఇవ్వండి ఎందుకంటే ఆ రోజు జరిగిన నిర్ణయాలు కేబినెట్ నోట్స్ అన్ని కూడా మాకు అందించండి అని చెప్పి నేను లేఖ రాశాను ఇస్తే మంచిది ఇవ్వకపోయినా పర్వాలేదు బట్ మా దగ్గర ఉన్న సమాచారాన్ని మాత్రం కమిషన్ కు పూర్తి స్థాయిలో మేము అందించడం జరిగింది ఇకపోతే నిన్న ముఖ్యమంత్రి గారు పీపీటీ పెట్టారు మొన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడిన దాని మీద డీటెయిల్ గా మళ్ళీ త్వరలో కూడా మేము మా పార్టీ తరఫున పీపీటీ పెడతాం వివరాలు కూడా అందిస్తాం బేసిక్ గా చెప్పాలంటే ముఖ్యమంత్రి గారు నిన్న మాట్లాడినటువంటి విషయాలు అవన్నీ కూడా గమనిస్తూ ఉంటే ప్రజాభవన్లో ఏదైతే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ముఖ్యమంత్రి గారు నిన్న ఇచ్చారో దాన్ని బట్టి చూస్తే యాభై ఏండ్ల కాంగ్రెస్ పాలనలో కాంగ్రెస్ పార్టీ చేసిన ద్రోహాలను కవర్ పాయింట్ ప్రజెంటేషన్ లాగా ఆ ద్రోహాలను కప్పిపుచ్చడానికి అది పీపీటీ కాదు అది కవర్ పాయింట్ ప్రజెంటేషన్ లాగా మాకు కనపడ్డది ఎందుకంటే ద్రోహాలకు మారు పేరు కాంగ్రెస్ పార్టీ ఉన్న తెలంగాణను ఆంధ్ర కలిపింది కాంగ్రెసే నీళ్లలో తెలంగాణకు అన్యాయం చేసింది కాంగ్రెసే వందలాది మంది యువకులను పొట్టనబెట్టుకున్నది కాంగ్రెస్ సరే ముఖ్యమంత్రి గారు మాట్లాడిన తీరు అదంతా చూస్తా ఉంటే రెండు విషయాలు చాలా స్పష్టంగా మనకు కనబడతాయి ఒకటేమో అజ్ఞానం రెండవదేమో అతి తెలివితేటలు ఒక రకంగా బాధతో చెప్తున్నాను నేను ఏదో విమర్శించాలని చెప్పట్లేదు రాజకీయాల కోసం మాట్లాడటలేదు ఇప్పుడు నేను మాట్లాడేది కమిషన్ సంబంధం లేదు కమిషన్ క్లోజ్ చేసిన ఎందుకంటే కమిషన్ ఉన్నప్పుడు ఎక్కువ వివరాలు కమిషన్ పరిధి దాటి మాట్లాడకూడదు వాట్ ఐఎమ్ టాకింగ్ ఈస్ రిలేటెడ్ టు పీపీటీ సో ఒకటి అజ్ఞానం రెండో అహంకారం అహంకారంతో కూడినటువంటి అజ్ఞానము అహంకారంతో కూడినటువంటి అతి తెలివి ఏంటి మేము ఏం చెప్పినా ప్రజలు నమ్ముతారు మేము అబద్దాలు మాట్లాడినా ముఖ్యమంత్రిగా కుర్చీలో కూర్చున్నా కదా జనాన్ని నమ్మిస్తా అని ముఖ్యమంత్రి గారు అనుకుంటున్నారు సో రెండు విషయాలు చాలా వివరాలు ఉన్నాయి కానీ సింపుల్ గా రెండు మూడు విషయాలు మాత్రమే చెప్తారు ఒకటి టూ నైన్టీ నైన్ ఫైవ్ ఇది శాశ్వత ఒప్పందం చేసుకున్నారని పదే పదే ఒక అబద్దాన్ని వంద సార్లు చెప్తే నిజమైద్దనే విధంగా రేవంత్ రెడ్డి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వ్యవహరిస్తా ఉన్నారు బాధ కలిగేది ఏంటంటే తాత్కాలిక నీటి వినియోగానికి నీటి పంపకానికి తేడా లేకుండా ఈ రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు నీటి వినియోగం అనేది కేఆర్ఎంబి చేస్తుంది నీటి పంపకం అనేది ట్రిబ్యునల్ చేస్తుంది నీటి వినియోగం అనేది ఆ సంవత్సరానికి మాత్రమే పరిమితం అయితుంది నీటి పంపకం అనేది శాశ్వతమైనటువంటిది మీరేం చెప్తారు శాశ్వతంగా టూ నైన్టీ నైన్ సంతకం పెట్టారనే ఒక అబద్దాన్ని పదే పదే ప్రచారం చేస్తున్నారు వాస్తవానికి ఆ టూ నైన్టీ నైన్ ఎక్కడి నుంచి వచ్చింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నాటి కాంగ్రెస్ పాలకులు కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఇదే జానారెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి కొమటిరెడ్డి వెంకటరెడ్డి లాంటి చేతగాని కాంగ్రెస్ నేతల వల్ల వీళ్ళ పెదవులు మూసుకోవడం వల్ల ఆనాడు కేవలం రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు మాత్రమే తెలంగాణ ప్రాజెక్టులకు కేటాయించడం జరిగింది దానిని ఆనాటి శాసనసభలో రెండు వేల పద్నాలుగులో అప్పటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు అది శాసనసభ రికార్డులలో కూడా ఉంది ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం జస్టిస్ శ్రీకృష్ణ కమిటీకి ఇచ్చిన నివేదికలో కూడా అటు గోదావరిలో తొమ్మిది వందల అరవై ఎనిమిది కృష్ణాలో రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు కేటాయించాము అని కూడా ఆ రోజు చెప్పారు ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడుతూ తొమ్మిది వందల అరవై ఎనిమిదిలో గోదావరిలో మా కాంగ్రెస్ ఇచ్చింది అని మొన్న మాట్లాడిండు మరి కృష్ణాలో రెండు వందల తొంభై తొమ్మిది ఇచ్చి అన్యాయం చేసింది అనేటువంటి విషయాన్ని దాచిపెట్టే ప్రయత్నం రేవంత్ రెడ్డి గారు చేశారు బట్ అయినా ఇలా సింపుల్ క్వశ్చన్ అండి చిన్న పదవ తరగతి పిల్లవాడిని అడిగినా చెప్తారు స్ట్రైట్ అండ్ సింపుల్ అర్థం చేసుకోవడానికి చాలా సింపుల్ మరి శాశ్వత ఒప్పందం కేసీఆర్ చేసి ఉంటే సెక్షన్ త్రీ కోసం కేసీఆర్ ఎందుకు అడుగుతాడు వాటి సెక్షన్ త్రీ నీళ్ళలో పునః పంపిణీ చేయాలి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్య కృష్ణా నదీ జలాలను పునః పంపిణీ చేయాలి నది యొక్క పరివాహక ప్రాంతం ఆధారంగా నీళ్లు పంచాలని కేసీఆర్ అడిగింది ఎప్పుడు అడిగిండు కేసీఆర్ రాష్ట్రం ఏర్పడ్డ నలభై రెండో రోజు జూలై పన్నెండో తేదీ తేదీనాడు ఢిల్లీలో సెక్షన్ త్రీ కింద నీళ్లు పంపిణీ చేయండి మాకు రెండు వందల తొంభై ఇచ్చి అన్యాయం చేశారు మా తెలంగాణకు అరవై తొమ్మిది శాతం నదీ పరివాహక ప్రాంతం ఆధారంగా నీళ్లు కేటాయించాల్సిందే ఇది మా హక్కు అని కేసీఆర్ రాష్ట్రం ఏర్పడ్డ నలభై రెండో రోజు వేశాడు నేను అడుగుతున్నా రెండు తొంభై తొమ్మిదికి శాశ్వతంగా ఉంటే సెక్షన్ త్రీ ఎందుకు అడుగుతాడు సెక్షన్ త్రీ విషయంలో ఉమాభారతి గారిని స్వయంగా కలిశారు గడ్కరీ గారిని స్వయంగా కలిశారు షెఖావత్ గారిని కలిశారు ప్రధానమంత్రిని కూడా కలిశారు పలుమార్లు పోరాటం చేసి సుప్రీంకోర్టు కోర్టు దొక్కి కేంద్రం మెడలు వంచి సెక్షన్ త్రీ సాధించింది కేసీఆర్ సో ఇలా రేవంత్ రెడ్డి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నీటి పంపకం అనేటువంటిది ట్రిబ్యునల్ చేస్తుంది ఆ ట్రిబ్యునల్ ను సాధించింది కేసీఆర్ ఈ రోజు మనకు ఏడు వందల అరవై మూడు టీఎంసీల కోసం మన న్యాయవాదులు మన ఇరిగేషన్ శాఖ పోరాటం చేస్తుంది దాని మీద మీరు దృష్టి పెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నా వీయల బోర్డు అనేటువంటిది తాత్కాలిక నీటి వినియోగం మాత్రమే నిర్ణయిస్తుంది ఇదే రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినప్పుడు ఇరవై నెలలు అయింది వీళ్ళు కూడా ఇదే రేవంత్ రెడ్డి సంతకం పెట్టారు అరవై ఆరు ముప్పై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో రెండు వేల టిఎంసీలు చాలని ముప్పై నాలుగు శాతం చాలని ఉత్తమ్ కుమార్ రెడ్డి రేవంత్ రెడ్డి సంతకం పెట్టొచ్చిండ్రు మీరెట్లా సంతకం పెట్టిండ్రు మరి అంటే అది ఆ వాటర్ ఇయర్ కు తాత్కాలిక ఒప్పందము ట్రిబ్యునల్ ముందు అవార్డు పైన ఈ రోజు ఆర్గ్యుమెంట్స్ అయిపోయినాయి ఇంకొక ఆరు నెలల అవార్డు వస్తుంది ఇలా కేసీఆర్ సాధించిండు మీరు మంచి వాదనలు వినిపిస్తే ఐదారు నెలల్లో కృష్ణా నదిలో మనకు బ్రహ్మాండమైన వాటా రాబోతా ఉంది నేను అందువల్లనే మీతో కోరేది ఆలోచించి ఇప్పుడు మంచి వాదనలు వినిపించి మీరు కృష్ణా నదిలో మన వాటాను సాధించండి అనవసరంగా అహంకారంతోనో వెటకారం చాలించండి తెలంగాణకు ఉపకారం చేసే మంచి బుద్ధితో నడుచుకోవాలని చెప్పి నేను రేవంత్ రెడ్డిని కోరుతా ఉన్నా చెప్తాను చెప్తాను వెటకారం అహంకారం కాదు కావాల్సింది తెలంగాణకు ఉపకారం ఆ బుద్ధితో ఆలోచించండి నేను సింపుల్ గా అడుగుతున్నా అజ్ఞానం అనే ఒక మాట అన్న రేవంత్ రెడ్డి చాలా పెద్ద మాట అనకూడదు కానీ నిజంగా బాధతో అంటున్నా ఎందుకు అజ్ఞానంతో మాట్లాడారు చెప్పాలా మీరు కూడా వీడియో ప్రజెంట్ చేయండి ఇంకోసారని తప్పు చేయడు ఆయన పాత వీడియోలు మాట్లాడిన చూపించండి ఇప్పుడు నేను మాట్లాడింది చూపించండి ఏం మాట్లాడింది రేవంత్ రెడ్డి మొదటి రోజు గోదావరిలో వెయ్యి ఇచ్చేసే కృష్ణాలో ఐదు వందలు ఇచ్చి చంద్రబాబు నాయుడు ఇష్టం నీళ్ళు తీసుకుపో వెయ్యి ఇచ్చేసై ఐదు వందలు ఇచ్చి బుద్ధునది రాసుకుపో కృష్ణానది దోచుకో అని చెప్పి ఆయనకు బ్లాంకెట్ సర్టిఫికేట్ ఇచ్చిండు రేవంత్ రెడ్డి అది అజ్ఞానంతో మాట్లాడినటువంటి మాట ఎందుకు ఈ మాట అంటున్నా గోదావరిలో తొమ్మిది వందల అరవై ఎనిమిది కాదు వరద జలాల్లో పంతొమ్మిది వందల యాభై ఎనిమిది టిఎంసీల హక్కు ఉన్నది రెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది టిఎంసీలు గోదావరిలో తెలంగాణకు రావాలని కేసీఆర్ ఆ రోజు మాట్లాడినరు రెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది రావాలని కేసీఆర్ అడిగితే రేవంత్ రెడ్డి వెయ్యి జాలు ఇక చంద్రబాబును మొత్తం తీసుకపో ఎప్పుడైతే ఈ విషయాలు నేను బయట పెట్టినో తన అజ్ఞానాన్ని గ్రహించి నాలుక ఖర్చుకొని రేవంత్ రెడ్డి ఇప్పుడు నిన్నేం మాట్లాడతాడు అంటే లేదా వరద జలాల్లో మా వాటా ఉన్నది అన్న కూడా మేము మాకు ఇయ్యాలి కదా నువ్వు అని ఎప్పుడు మాట్లాడిండు ఆయన అజ్ఞానాన్ని మేము బయట అయ్యా కేసీఆర్ రెండు వందల తొమ్మిది వందల పద్దెనిమిది అడిగిండు నువ్వు వెయ్యి అడిగినావు ఇది తెలంగాణకు అన్యాయం అని చెప్పి నేను డాక్యుమెంట్ బయట పెడితే ఆయన అజ్ఞానాన్ని సవరించుకునే ప్రయత్నం చేశాడు కృష్ణాలో కూడా ఏమంటాడు ఐదు వందలు చాలని రేవంత్ రెడ్డి అన్నాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి నిన్న మాట్లాడినప్పుడు ఏమన్నాడో చూడండి నిన్న పీపీటీలో ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమంటాడు ఐదు వందల డెబ్బై మూడు టీఎంసీల కోసం ట్రిబ్యునల్ ముందు మా న్యాయవాదులు వీరోచిత పోరాటం చేస్తుండ్రు అన్నాడు నేను రేవంత్ రెడ్డి అజ్ఞాని అనుకున్నా గానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఇంత పైలట్ చదువుకున్నవి కనీసం ఇరవై నెలలైంది నువ్వు నీళ్ల మంత్రి అయి గది కూడా అవగాహన తెచ్చుకోకపోతే నేను బాధపడతా ఉన్నా చింతిస్తా ఉన్నా ఎందుకు ఈ మాట అంటున్నా అంటే ట్రిబ్యునల్ ముందు మన అడ్వకేట్లు ఏడు వందల అరవై మూడు టీఎంసీలకు వాదనలు వినిపిస్తున్నారు తెలంగాణ హక్కు ఏడు వందల అరవై మూడు టీఎంసీలని ట్రిబ్యునల్ ముందు కృష్ణానది హక్కుల కోసం మన న్యాయవాదులు మన ఇరిగేషన్ శాఖ పోరాటం చేస్తే ఐదు వందలు జాలని ముఖ్యమంత్రి అంటాడు ఐదు వందల డెబ్బై మూడు జాలని నీళ్ల మంత్రి అంటాడు మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు అంటే మీ మాటలు ఈ రాష్ట్ర ప్రయోజనాలకు గొడ్డలు పెట్టు నష్టం జరుగుతాయి ఈ రాష్ట్రానికి అన్యాయం చేస్తా ఉన్నారు ఈ రాష్ట్రానికి ఏంది మీరు అసలు చంద్రబాబు నాయుడు చెప్పినట్టు పని చేస్తుండ్రా ఈ రాష్ట్రం కోసం పని ఐదు వందలు చాలు ఐదు వందల డెబ్బై మూడు చాలు అనేటువంటి మాటలు అజ్ఞానంతో కూడినటువంటి మాటలు మన న్యాయవాదులు ఏడు వందల అరవై మూడు టీఎంసీల కోసం పోరాటం చేస్తున్నారు ఇంకోసారి అజ్ఞానాన్ని వీడండి బాగా చదువుకొని డిపార్ట్మెంట్ తో మాట్లాడి మీరు మాట్లాడండి ఎందుకంటే మొన్ననే మొన్న ఏమైంది బేసిన్ల గురించి తెలియని ముఖ్యమంత్రి అయినా ఆయన రాష్ట్రం పరుగు తీసింది మీ పరువు పోతే పోయింది కానీ తెలంగాణ ముఖ్యమంత్రికి దేవాదులే ఏ బేసిన్ లో ఉందో తెలియదు బంకచర్ల ఏడు ఉందో తెలియదు అంటే ఇది నీ గౌరవం పోయినట్టు కాదు మా బాధ ఏంటంటే తెలంగాణ జాతి గౌరవం పోతుందని మేము బాధపడతా ఉన్నాం బేసిక్లు తెలవన ఆయన ముఖ్యమంత్రి అయిపోయిండు బేసిక్లు తెలవన ఆయన నీళ్ల మంత్రి అయిపోయిండు ఏం చేయాలి ఇటువంటి వ్యక్తులతో ఈ రాష్ట్ర ప్రయోజనాలు ఏం కావాలి బేసిక్ ఎందుకు తెలియదు అంటున్నా నువ్వు ఇరవై నెలలైంది నీళ్ల మంత్రి అయి కొత్త కూడా కాలేదు ఏడు వందల అరవై మూడు టీఎంసీల కోసం నీటిపారుదల శాఖ ట్రిబ్యునల్ ముందు అఫిడవిట్లు వేసి వాదనలు వినిపిస్తుంటే నేను పోయొచ్చిన మరి ఈ ఐదు వందల డెబ్బై మూడు సాలంటారు ఇది చాలా బాధతో నేను మాట్లాడుతూ ఉన్నా ఇంకో మాట అన్న అతి తెలివితేటలు అంటే